అందరికీ నమస్కారం. Andhra Rajadhani Properties కి స్వాగతం. సో ఎవరైతే విజయవాడ సిటీకి దగ్గరగా ఉండే ప్రైమ్ అండ్ క్లాస్ ఏరియా అయిన గొల్లపూడి ప్రైమ్ లొకేషన్లో అందమైన విశాలమైన అపార్ట్మెంట్ ఫ్లాట్ కోసం చూస్తున్నారా? అయితే ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. ఇది వన్ సెంటర్కి దగ్గరగా ఉంటుంది. ఎన్టీఆర్ స్టాచ్యూ నుంచి సుమారుగా వన్ కిలోమీటర్ లోపలికైతే వెళ్ళవలసి ఉంటుందన్నమాట. ఇది గొల్లపూడి విలేజ్లో అయితే ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే మనకి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఇక్కడ చూసుకుంటే ఈ గ్రూప్ హౌస్లో సెకండ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అయితే మనకి సేల్కి వచ్చిందనమాట అండి. ఇది మొత్తంగా పద్నాలుగు వందల ఎస్ఎఫ్టీ అయితే వస్తుంది. అలాగే ఇది ప్లింత్ ఏరియా వచ్చేసి పన్నెండు వందల ప్లింత్ ఏరియా వస్తుంది. ముప్పై ఐదు గజాలు రిజిస్ట్రేషన్ అయితే చేస్తారండి. ఇది నార్త్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట అండి. ఎంట్రన్స్ అనేది సింహద్వారం, టేక్వుడ్ సింహద్వారం అయితే ఇచ్చారు. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. గోడలన్నీ కూడా వాల్కేర్ చేయించున్నాయండి. పైన పిఓపి సీలింగ్ కూడా చేయించుంది. సిమెంట్ ర్యాక్స్ మాత్రమే ఇచ్చారండి. కబోర్డ్ వర్క్స్ అనేది మనం చేయించుకోవాల్సి ఉంటుంది. So ready to move flat అనమాట. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఫ్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. ఇది మనకి ముప్పై లక్షలకైతే సేల్కి వచ్చింది బ్యాంక్ ఆక్షన్లో. ఇక్కడ నుండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట అండి. యాభై లక్షల వాల్యూ అయితే చేస్తుందన్నమాట అండి. కానీ రీజనబుల్ ప్రైస్కి అయితే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. దీనికి కార్ పార్కింగ్ ఉంది, అలాగే లిఫ్ట్ కూడా ఉంది. పెద్ద ఫ్లాట్ అనమాట అండి. సో తప్పకుండా వెంటనే చూడండి ఈ ప్రాపర్టీని, అసలు మిస్ చేసుకోమాకండి. ఇది రీసెంట్గా కన్స్ట్రక్షన్ చేసిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట అండి. ఇది విజయవాడ సిటీకి ఆంధ్రప్రదేశ్ రాజధానికి వెళ్ళడానికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుంది. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా వెహికల్స్ అయి రావడానికి కన్వీనియంట్గా ఉంటుందన్నమాట. ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.